అది ఎంత విడుతుందో దాన్ని వెలికి తీసి దాన్ని ఇది చేసి బఫర్ జోన్ అని చెప్పి కమిషనర్ గారు ఆడ బిల్డింగ్ ఏమో చేశారో అది ఆకువేసుకున్నారా దాన్ని క్లియర్ చేస్తారా ఇంకా ఏమైనా ఉంటే టౌన్ లో లేవ బోన్వేట్ చేసుకునేటువంటి క్లియర్ చేస్తారా ఇది ఎట్లా నాకు కావాలి బఫర్ జోన్ అని చెప్పి ఎండ్లో ఎందుకంటే వాళ్ళు ఏడి గారు ఏడి సర్వే గారికి ఇరిగేషన్ వాళ్ళకి ఇచ్చారు ప్రొసీడింగ్ అనేది బఫర్ అన్నది మాండేవే రివర్ అంటే మొత్తం ఎంత ఉందో వాళ్ళ లిమిట్ వారికి మార్క్ చేయమని చెప్పేసి వాళ్ళు చెప్పారు ఆ ప్రాసెస్ అన్నది వాళ్ళు చేస్తున్నారా లేదా అన్నది ఫాలోఅప్ చేస్తున్నాము అది ఐడెంటిఫై చేసిన తర్వాత క్లియర్గా తెలుస్తుంది మాకు ఒక మ్యాప్ లేక ఇస్తే మాకు కూడా సంతోషంగా ఉంటుంది. వచ్చినప్పుడు మున్సిపాలిటీ కూడా ఒక మ్యాప్ చేయండి. సార్ అదే పరిస్థితి వాటిని ఆక్రమించినట్టు కానీ కంచాల మార్కెట్ కింద దాదాపు మున్సిపాలిటీ పరిధిలో ఉంది దాదాపు ఐదు ఐదు కాలువలున్నాయి కాలువలన్నీడ్చేషన్ ల్యాండ్ అంటే భూములు అమ్ముకుంటే వాళ్ళు కాలువ యాభై అడుగులు విడల్పునటువంటి కాలువలంతా పూడ్చుకుంటూ వచ్చి కొత్తపేట రామాపురం వరకు ఇట్లా చూస్తే ఆ అంటే ఇటు చూస్తే మా ఏరియా అంటే ఇది అపరం అర్జునవాడ ఏరియాలో కానీ పూర్తిగా క్లోజ్ చేశారు దాని గురి పునరుద్ధరించడానికి నిన్ననే మినిస్టర్ గారు మేము కానీ సిఈ గారి దగ్గరికి పోయి అదేవిధంగా ఇక్కడ వేస్ట్ ల్యాండ్ వేస్ట్ వాటర్ పోతున్నాయి దానికి క్లీన్ చేయాలని ఉద్దేశం ప్లస్ ఇక్కడ ఏదైనా కంచాలంటే తెగిందనుకో భవిష్యత్ కాలంలో వందలాది మంది చనిపోతారనే ఉద్దేశం దాని దగ్గర స్ట్రెంతన్ చేయాలా ప్లస్ ప్రొటెక్షన్ వాల్ కానీ అక్కడెక్కడ అవసరమైన చోట కట్టాలనే ఉద్దేశంతో వేస్ట్ వాటర్ అని పోవడానికి అని అవసరమైతే పది కోట్ల నుంచి ఐదు ఎంతైనా డబ్బులు ఇచ్చి చేయాలనే తీసుకుంటే ప్లాన్ చేశారు దానికని మనం అందరం కలిసికట్టుగా కొన్ని నిర్ణయాలు తీసుకున్న దాంట్లో సహకరించి అందరం ముందుకు పోయిందని సిద్ధంగా ఇంకొకటి అయిపోవడం మన ఎస్ఐ గారు వాటికి సహాయం చెప్పకుండా ఈరోజు నెంబర్ మివర్ట్ అంటే చాలా ఇబ్బంది ఉంటుంది ఎస్ అయినా కూడా అది ప్లేస్ చేయాలి అదొకటి వాటిలో సార్ ఈ ఎస్ఐ గారు యాంగోల్ కెరియర్లో ఇప్పుడు చేస్తున్నారంట పిక్నిక్ చాటు ఉన్న వర్క్ యాభై యాభై మంది పెట్టి చేసినప్పుడు జరిగితే అది గ్యాంగ్ వర్క్ అవుతుందని ఈ వార్డు నుంచి ఇద్దరిని తీసుకుని ఆ వార్డు నుంచి ముగ్గురిని తీసుకుని అది గ్యాంగ్ వర్క్ అవుతు ఏ వార్డు పని కూడా జరగదు అది కొంచెం దృష్టి పెట్టండి ఈ రంజాన్ మాసంలో మీరు ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకోవచ్చు శానిటైజేషన్ ఇంకొక విషయం సార్ స్మాల్ రిక్వెస్ట్ ఏదైనా ఒక మీటింగ్ జరిగినప్పుడు నేను కానీ మా సోదరులు కానీ ఎవరైనా కూడా తమ వాళ్ళు ప్రాబ్లమ్స్ ఏదైనా కనిపించినప్పుడు మళ్ళీ మీటింగ్ వచ్చిన తర్వాత అడగడం తప్ప దాని మీద ఫాలో నేను కదా కానీ టీ గారికి సంబంధించింది కానీ శానిటైజేషన్ సంబంధించి కానీ ఇంకోటి కానీ మీటింగ్ లో ప్రాబ్లం రేస్ చేశారంటే సదర్ కౌన్సిలర్ ఒక్కసారి కూడా ఎవరు కనిపించే ప్రసక్తి లేదు సార్ అది కొంచెం అబ్జర్వ్ చేస్తారు థ్యాంక్ యూ శానిటేషన్ గురించి ఒక చాలా డౌట్ ఉన్నాయి మా సోదర సభ్యులకు మనకు చెత్త సేకరణ బండ్లు ఇన్ని రోజులు చెత్త సేకరిస్తా ఉన్నారు కానీ మననే ఆ ఏజెన్సీ వాళ్ళు పండ్లు ఎంతో వెళ్ళిపోయినారు అనేది మాకు తెలుస్తా ఉంది ఆ చెత్తబండ్లు వెళ్ళిపోయినాక చాలా మంది ఇళ్లలో ఇప్పటికి టబ్లలో చెత్త పెట్టుకొని ఉన్నారు ఇక రెండు మూడు రోజులు లేదా ఒక వారం తర్వాత ఆ సమస్య ఇళ్ళ నుంచి మాకు మా నుంచి మీకు సోకేక ముందే ఆ జంతబండ్లు లేవు ఎందుకు తీసుకొని పోయినారో సరే వాటికి ప్రాత్యామ్నాయంగా మనం ప్రజలకు యాక్టివేట్ చేసి అది క్లాక్ పెట్టి ఎంత తాలా లేదా లేదా వేరే ఆటలు పెడతామా మేము ఆ బండ్లు ఎందుకు పోయినాయి వాటి గురించి మన వాళ్ళందరికీ వివరించమనిగా దొరుకుతున్నాను ఒక్క సర్టిఫికేట్లో ఎంతమంది అది తీసుకున్నామని బస్సు ఎవరైనా గార చేస్తాం నిన్న మన వాళ్ళ ట్రాక్టర్స్ నా నెల్లో స్టార్ట్స్ నేను ఈ ఒక ఫిఫ్టీ పాయింట్ సిక్స్టీ పర్సెంట్ తీసుకున్నాను ఆమె రిమైన్ రోజు తీసుకుంటుంటారు వీధిలో ఒకటి పన్నెండు లక్షల వరకు ఉండాలి సార్ అది డోసు కాంట్రాక్టర్ జనరల్ ఫండ్లో ఉన్నది అది ఉండాలా అయితే అమిషా ఫింటర్ దగ్గర

Okay. Often time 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 type time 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 అన్నారా ఇప్పుడు లేదు వాడు ఎవరో గానే వాహనుభావుడు నలభై కిలోమీటర్లు స్పాడిపోరాడు